నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand seventeen July Grand i ten sports variant, first owner, Delhi number. ఈ బండి నాకు ఒకసారి ఒక నలభై వేల రూపాయలు పంపించిండు. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి, నెంబర్ కూడా చూపెడుతున్నా. ఇప్పుడు బయలుదేరుతుంది బండి. అన్న జరిగి ఐదింటికి సిల్ టైర్లు ఉన్నాయి. అన్న బండి ఎట్లుంది?
బాగుంది.
ఆ?
బాగుంది.
మీదెవరు?
మా మేడ్చల్ మాది.
మేడ్చలా? నువ్వు దేనికి వచ్చినావు?
మేడ్చల్. బండికి వచ్చిన, బండికి ఇంటికి తీసుకుని వచ్చిన.
ఈ సారు నేను ఈడ ఉన్నా అంటే ఫ్లైట్కి వచ్చిండు. ఇప్పుడు ఈ బండి చూసిండు, ఈ బైలతోటే పోయి ఈ బండి తీసుకొని వచ్చిన. బండి సూపర్ ఉంది. ఇప్పుడు బయలుదేరుతుంది. ఈయన ఉగాది తర్వాత వచ్చి బండి తీసుకొని పోతాడంట సారు. అప్పటిదాకా మన దగ్గర పెట్టుకోమన్నాడు. డబ్బులు కొన్నే కొట్టిర్రు మనకు. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం original sir. Two thousand seventeen July Grand i ten sports variant. వేరే కాడ కొన్నా, ఇక్కడ నుంచి పంపిస్తున్నా. బండి చూసుకోరి, మొత్తం ఒరిజినల్ ఉంది. వీల్పాన కొను, ఇక్కడ ముంగట లక్కీ ఆటో స్టోర్ ఉంటుంది. వీల్పాన రాడ్ రెండు తీసుకో, పైసలు ఇస్తా. గాడిద కొడుకు వీల్పాన రాడ్ ఇయ్యలే. చాబీ దేనా ఎక్ బార్ చాబీ. బండికి సంబంధించి రెండు కీస్ ఇచ్చిర్రు, ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఐదింటికే సిల్లు ఉన్నాయి. లక్ష ఒకసారి లక్ష అంటున్నా. పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Bluetooth connection, music system, normal A C, five speed gear box, interior ఎగ్దమ్ ఉంది. బండి కేవలం పద్దెనిమిది వేల చిల్లర మాత్రమే తిరిగింది sir. Driver side glass auto glass ఉంటుంది. బండిలో ఒక్క గ్లాస్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు, మొత్తం original. Grand i ten sports variant diesel బండి. కస్టమర్కు మూడు లక్షల ముప్పై ఐదు వేలకు ఇప్పించిన సార్. ఇప్పుడు బండి ఇక్కడికి వెళ్ళి బయలుదేరుతుంది. రేపు నైట్ జగిత్యాలలో ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నా ఎంబడి వచ్చిన వాళ్ళు కూడా కొన్నోళ్ళు అదృష్టవంతులు అని అన్నాను. అంతే కదా బాబు. ఒక ప్రజ్ఞాపూర్ నుంచి ఒక అన్నయ్య వచ్చిండు. ఇది బండి చూసిండు, బండి వాళ్ళు కొన్నారో కానీ అలా అదృష్టవంతులు అన్నాడు. తీ. ఒక ఇన్నోవా ఉన్ను, ఒకటి గ్రాండ్ i ten ఇప్పుడు పంపిస్తున్నా సార్. రేపు ఒక ఎర్టిగా ఉన్ను, ఒకటి ఒక ఎర్టిగా ఉన్ను, ఒకటి ఫార్చునర్ రేపు బయలుదేరుతాయి. ఎర్టిగా కొన్నది కూడా మీకు చూపెడతా. ఇక్కడ పార్కింగ్లో పెట్టుకున్నా రూమ్ దగ్గర. ఇక మనకి వీళ్ళందరూ దగ్గర వాళ్ళు కాబట్టి ఇక్కడ ఏదో ఒక బండికి మనకు పార్కింగ్ ఇస్తారు. ఇగో ఈ బండి సెవెంటీన్ జూలై బండి, V D I S H V S hybrid engine, showroom track check చేసుకోర్రి. ఇది కూడా అమ్మేదే.
ఇది మన ఓన్ వెహికల్. నిన్న తీసుకున్నా రాగానే. ఫస్ట్ ఇదే బండి తీసుకున్నా, తర్వాత హైదరాబాద్ వాళ్ళకు క్రేటా ఇప్పించిన. ఈ బండి కూడా రేపు బయలుదేరితే సార్, మీకు వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు ఈ బండి మీరు పేమెంట్ కొడతా అంటే మీకే ఇచ్చేస్తా. స్టెప్ని కూడా ఇప్పటివరకు వాళ్ళే, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ బాడీలే ఎక్ ఒక్క గ్లాస్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు. Two thousand seventeen July registration, Maruti Ertiga V D I S H V S hybrid engine, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, A B S brake, four power windows, power steering ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్. అన్నా గో ఈ ఎర్టిగా తాళసేయమని ఒకసారి స్టెప్ని చూసుకోరు, సిల్లు. ఈ బండి రేపు బయలుదేరుతుంది సార్, ఇన్నోవా క్రిస్టా తోటి, సారీ ఫార్చునర్ తోటి. ఇంటీరియర్ చూసుకోర్రి, బండి మొత్తం జెన్యున్ ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering. కేవలం థర్టీ నైన్ థర్టీ ఎయిట్ మాత్రమే తిరిగింది సార్. ఈ బండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. బానట్ల వాటు ముప్పై ఆరు వేల ఒక వంద పదహారు తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఒక్క పీస్ మారలే, ఒక్క గ్లాస్ మారలేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకోరు, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్, ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్. ఇక బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు, ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఈ బండి అమ్మకానికి ఉంది సార్. ఇది నా సొంతం బండి, ఎవరికన్నా కావాలంటే చెప్పుర్రి. దీనికి ఓన్లీ డీజిల్ టోల్గేట్ పైసలు ఇవ్వాలి, కమిషన్ అవసరం లేదు. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. Maruti Ertiga V D I S H V S hybrid engine, first owner బండి. మీకు ఆర్సీ కార్డు పెట్టమంటే కూడా పెడతా. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకోరు. అయ్యో ఇవి కూడా ఇప్పటివరకు వాడలేరు, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. బండి లైవ్లో చూస్తే ఇంకా దీని గురించి అర్థమవుతుంది. చాలామంది అన్న పలానోడు తక్కువకి ఇచ్చిండు, పలానోడు తక్కువకి ఇచ్చిండు అని నాకు ఫోన్లు చేస్తారు. తక్కువకి ఇచ్చిన బండ్లు తక్కువ లెక్కనే ఉంటాయి సార్. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. నేను అసొంటి బండ్లు తేను, పది రూపాయలు ఎక్కువ పెట్టి కొంటా కానీ ఇక బండికి ఇట్లా ఉంటుంది. బాగానే టెస్ట్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరు సార్, మాట్లాడతా. నమస్తే, జై శ్రీరామ్.